పోలీసు భద్రతా ఏర్పాట్ల మధ్య అక్కడ వేగవంతంగా ఆ విగ్రహాలను తరలించారు. తర్వాత భక్తుల యొక్క వాళ్ళ యొక్క నృత్యాలు అవ్వచ్చు, అంటే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి 10 రోజులు ఆ విశేష పూజలు అందుకున్నటువంటి ఆ గణనాథుడు ఈరోజు నిమజ్జనానికి ఆ గంగమ్మ ఒడికి చేరుతున్నటువంటి తరుణంలో ఆ భక్తుల యొక్క కోలాహలాలు, ఆ సంతోషం, ఆ యొక్క నృత్యాల నడుమ ఆ డప్పు చప్పెట్లకి ఆ నృత్యాలు చేయటం, మరోపక్క పోలీసులు కూడా శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్నటువంటి పోలీసులు కూడా ఆ యొక్క నృత్యాలకి అనుగుణంగా స్టెప్పులు వేసినటువంటి మనం స్క్రీన్ మీద చూసాం, Prime9 screen మీద. అంటే ఎప్పటికప్పుడు కూడా Prime9 అంటే అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితిని ప్రేక్షకులు అందించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మరోపక్క ప్రతినిధులు కూడా ఎక్కడికక్కడ మినిట్ టు మినిట్ అక్కడ జరుగుతున్నటువంటి తాజా పరిస్థితిని, అక్కడ నిమజ్జన ఏర్పాట్లపై జరుగుతున్నటువంటి అక్కడ శోభాయాత్ర గురించి అవ్వచ్చు, మినిట్ టు మినిట్ Prime9 అయితే మాత్రం ఆ ప్రేక్షకులకి కన్నులు విందులుగా చూపించేటటువంటి ప్రయత్నం అయితే మాత్రం Prime9 చేస్తుంది. మరోపక్క అంటే చిన్న పెద్ద తారతమ్యం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి అంటే వివిధ ప్రాంతాల నుంచి వివిధ ఆకృతులతో ఉన్నటువంటి ఆ వినాయకుని ఆ శోభాయాత్ర చూడటానికి, అంటే ఒక వాళ్ళ యొక్క విగ్రహాన్ని ఆ నిమజ్జనం చేయటంతో పాటు మిగిలిన ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి విగ్రహాలు వివిధ భంగిమలతోటి ఆ గణనాథుడు చేస్తున్నటువంటి నృత్యాలు, మరో పక్క ఆయన అంటే ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో దానికి సంబంధించిన బ్రహ్మోక్షిపణిపై ఆయన వినాయకుని ఉన్నటువంటి రూపాన ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహాలు అవ్వచ్చు, మరో పక్క బాణసంచ పేలుస్తూ డప్పు వాయిద్యాల నడుమ నృత్యాలు చేస్తూ ఆ యొక్క భక్తుల సందడి అయితే మాత్రం కోలాహలంగా ఉంది. మరోపక్క హుస్సేన్ సాగర్ దగ్గర అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నటువంటి క్రేన్ నెంబర్ 4 దగ్గర మా ప్రతినిధి అజీం అక్కడ సిద్ధంగా ఉన్నాడు మరింత తాజా సమాచారం అందించడానికి. అజీం, చెప్పండి, వివిధ భంగిమల్లో వస్తున్నటువంటి విగ్రహాలను చూడటానికి ఇక్కడ భక్తుల తాకిడి పెరిగిందనుకోవచ్చా?
పెద్ద ఎత్తున భక్తుల తాకిడి అయితే ఉదయం నుంచి చూసుకున్నట్టయితే సాయంత్రం పూట నుంచి అయితే భక్తుల తాకిడి ఎక్కువగా పెరిగింది. ఏదైతే ఉదయం మనం ఇంతకు ముందుగా అనుకున్నట్టు భక్తులు అందరూ కూడా లడ్డు వేలంపాటులో ఉండడము, దీంతో పాటు ఎండగొట్టడం వల్ల ఏదైతే పొద్దున తాకిడి తక్కువగా ఉంది. కానీ సాయంత్రం పూట మనం చూసినట్టయితే వివిధ రకాల వినాయకులు అన్నీ కూడా ఏదైతే ట్యాంక్ బండ్ వద్దకు చేరుకుంటున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ వివిధ షేపులలో ఏదైతే వివిధ రూపాలలో వినాయకునికి సంబంధించిన విగ్రహాలన్నీ కూడా ఇక్కడికి చేరుకుంటున్న దృశ్యాలను మనం ఆల్రెడీ ఇప్పుడు Prime9 ద్వారా చూస్తూనే ఉన్నాం. ఇక ముందుగా మీరు అన్నట్టు వినాయకుడు అంటే ఖైరతాబాద్కి సంబంధించినటువంటి గణేశుడు, ఇక లడ్డు వేలంపాట అంటే బాలాపూర్కి సంబంధించిన లడ్డు వేలంపాటే. మిగతా చోట్ల కూడా చాలా చోట్ల కూడా ఈరోజు లడ్డు వేలంపాట గౌడ సమాజ వర్గానికి చెందిన అతను 35 లక్షలకు తీసుకున్నారు. సో ఇదే పెద్ద వార్తగా ఉంటుంది. సో చాలా చోట్ల అపార్ట్మెంట్స్లో కావచ్చు, ఈ వివిధ రకాల చోట్ల కూడా ఏదైతే లడ్డుకు సంబంధించిన వేలంపాట కోట్లలో జరిగినటువంటి పరిస్థితి కూడా కొన్ని అపార్ట్మెంట్స్లలో కొన్ని విల్లాస్లలో మనం చూసాం. కానీ ఎక్కడ కూడా బాలాపూర్కి సంబంధించినటువంటి ప్రత్యేకత కానీ అక్కడ ఉన్నటువంటి గుర్తింపు కానీ మిగతా ఏ లడ్డూకి కూడా అలాంటి గుర్తింపు రాదు. బాలాపూర్ లడ్డు దక్కించుకుంటే ఖచ్చితంగా తమకు మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, పెద్ద ఎత్తున వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, వారి ఇంటికి కూడా మంచి జరుగుతుందనే ఒక ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకం ఇంకా కొనసాగుతుంది. కొనసాగుతుండడం వల్ల ఆ లడ్డుకి ఉన్నటువంటి ప్రాధాన్యత కావచ్చు అన్ని రకాలు కూడా ఇప్పటికి పెరుగుతూనే ఉంది. సుమారు 21 కేజీలకు సంబంధించిన లడ్డు ఎప్పుడు కూడా పెడుతూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో బాలాపూర్ లడ్డూకే ఫేమస్ ఎక్కువ ఉంటుంది. సో ఈరోజు 35 లక్షలకు ఆ లడ్డు వేలంపాట కూడా ముగిసింది. సో దీంతో పాటు వివిధ ప్రాంతాలలో కూడా లడ్డుకు సంబంధించినటువంటి వేలంపాట జరుగుతూనే ఉంటాయి. సో జరుగుతుంటాయి. చెప్పండి, ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చా అన్న. చాలా వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది.
చూసారా నిమజ్జనాలు, వినాయక నిమజ్జనాలు?
చాలా ఉందన్న. కానీ మట్టి వినాయకుడు నిమజ్జనం చేస్తే పర్లేదు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని గట్టి నిమజ్జనం చేస్తే కొంచెం సమస్య వస్తుంది.
సో మీరు చూసారా వినాయకుడి నిమజ్జనాలన్నీ?
చూసామండి.
ఖైరతాబాద్ చూసారా?
ఖైరతాబాద్ చూసాము, అంతా బాగానే ఉంది. కానీ ఈ కాలుష్యం గురించి కొంచెం ఆందోళనగా ఉంది.
So you're fearing about pollution.
అవును,
So మట్టి విగ్రహాల వినార పెరగాలనుకుంటున్నారు.
జరగాలనే అనుకుంటున్నా.
ఓకే, మీరేమనుకుంటున్నారు?
ఏమనుకున్నా చెప్పు.
పొల్యూషన్ పెరుగుతుంది అనుకుంటున్నా.
చూసారు కదా, ఏదైతే పొల్యూషన్ కూడా పెరుగుతుందని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి యువత కూడా చెప్తున్నారు. ఏదైతే కాలుష్య నివారణ చేయాలి, పొల్యూషన్ సంబంధించినటువంటి పరిస్థితులు మట్టి విగ్రహాలను ఎక్కువగా కూడా మనం ఉపయోగించాలి, ఎందుకంటే కాలుష్యం పెరగడం వల్ల రానున్నటువంటి జనరేషన్కి ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా కొంచెంమంది యువత ఇక్కడ మనతో ప్రైమ్ నైన్తో చెప్తున్న పరిస్థితి కూడా మనం చూసాం. సో ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే గణేశుడికి సంబంధించినటువంటి తాకిడి అయితే పెరుగుతూనే ఉంది. వివిధ రూపాలకు సంబంధించిన గణేశుడి విగ్రహాలు వస్తున్నాయి, భక్తుల సంఖ్య పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ భక్తుల సంఖ్య రాత్రి 1-2 గంటల వరకు కూడా ఇలాగే కొనసాగేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే, అధికారులు అయితే పూర్తిస్థాయి భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. పూర్తిస్థాయి భద్రతా ఏర్పాట్లను చేసి ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులకు కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. సో దీనికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు మరికొందరు కూడా భక్తులు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మనం సార్, ప్రతిసారి వస్తారా, ఇప్పుడే వచ్చారా మీరు?
अभी अभी आए सर, अभी आया।
అభి ఆయే కైసా లగ్ రहा आपको इधर देखे पूरा निमज्जन देखे पूरा फैसिलिटीज पूरा कैसा है, पूरा अच्छा है।
हाँ, अभी आया। बहुत अच्छा है सर, अच्छा है। हाँ, अच्छा है सर, अच्छा है। हाँ, फैसिलिटी अच्छा है, एकदम अच्छा है, बहुत अच्छा अच्छा।
చూసారు కదా, ఇక్కడికి సంబంధించిన వారు కాకపోయినా చూడడానికి, వినాయకుడి నిమజ్జనాలు చూడడానికి కూడా పెద్ద ఎత్తున వేరే దగ్గర నుంచి కూడా వచ్చేసేది నిమజ్జనానికి సంబంధించినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ చూస్తున్నారు. పూర్తి స్థాయిగా అయితే నిమజ్జనం తాకిడి పెరుగుతూనే ఉంది, భక్తుల కోలాహలం పెరుగుతుంది, సందడి పెరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు పెద్దవారు కూడా చిన్నపిల్లలుగా మారిపోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి చేతుల నుండి ఏదైతే హారన్ టైప్స్ ఉన్నటువంటి వారు ఉన్నాయో అవన్నీ కూడా చూసుకుంటూ వస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి ఎంజాయ్, ఈ క్లైమేట్ ఏదైతే ఉందో క్లైమేట్ని ఎంజాయ్ చేస్తున్నారు. 11 రోజుల పాటు ఏదైతే వినాయకునికి పూజలు చేశారు, పూజలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజలు చేసి నైవేద్యాలు పెట్టి ఈ రోజు బాయ్ బాయ్ గణేష అంటూ నిమజ్జనానికి ప్రతి ఒక్కరు కూడా తీసుకొస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. దీంట్లో కూడా వివిధ రకాలైన విగ్రహాలు మీరు అన్నట్టు చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఈ తాకిడి రాత్రి 2-3 గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. Ravi.
Right, thank you Azam.